మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీనరాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ మీనరాశి వారికి రవి జన్మంలోనూ ద్వితీయ స్థానమైనటువంటి మేషంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. జన్మంలో ఒక పదమూడు రోజులు, తదుపరి నెలంతా కూడా ద్వితీయ స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం వల్ల జన్మంలో ఉన్నప్పుడు రవి యోగించజాలరు. ఆరోగ్య విషయంలోనూ, శరీర విషయంలోనూ, ప్రవర్తన విషయంలోనూ, ఆలోచన ధోరణిలోనూ కొంచెం అన్నీ వ్యతిరేకంగానే ఉంటూ ఉంటాయి. అలాగే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు, అంటే మేషంలో సంచారం చేసేటది అన్ని రోజులు కూడా ఇక్కడ కుటుంబంలోనే వారి ఆరోగ్య విషయంలో కానీ, మాటలో కానీ, ఆదాయ విషయంలో కానీ అన్ని ఆదాయం కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఇంకా ఈ ఈ రాశి వారికి, మీనరాశి వారికి మీనంలోనే జన్మంలోనే బుధుని యొక్క సంచారం జరుగుతున్నది. బుధుని యొక్క సంచారం జన్మంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. అట్లాగే మంచి ఆలోచన ధోరణి రాదు. ధనానికి వాటికి ముందుకు వెళ్ళదు. ఆలోచన ధోరణి మారిపోతుంది. ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి. మన తెలివితేటలు ఎందుకు పనిచేయవు. ఈ విధంగా ఉంటుంది బుధుడి యొక్క ఇది వల్ల. ఇకపోతే మీనంలోనే శని భగవాన్ యొక్క సంచారం చెప్పుకోవాలంటే మొదట దీని వెనక రాశి అయినటువంటి కుంభంలో ఒక పదహారు రోజుల పాటు సంచారం చేసి తదుపరి పదిహేడవ తారీఖు నుంచి నెలాఖరి వరకు శని భగవానుడు జన్మంలో సంచారం చేస్తున్నాడు. ఈ శని భగవాను యొక్క సంచారము వ్యయస్థానంలో కానీ జన్మంలో కానీ రెండు దగ్గర కూడా శుభ పరిణామాలను ఇవ్వజాలదు, శుభ ఫలితములను ఇవ్వజాలదు. జన్మంలో ఉన్నప్పుడు బద్ధకము, ఏ పని చేద్దాం చూద్దాం అన్నట్టుగా ఉంటుంది. ఆ కొంచెం అనారోగ్యాలు, సిక్ అవ్వటము, ఇట్లాంటివి కూడా కొన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి ఏళ్ళనాటి శనికి పూర్తి ఈ పక్కగా మధ్యలో ఉన్నటువంటిది కాబట్టి ఇక్కడ ఈ ఏళ్ళనాటి శని ప్రభావం తీవ్రంగా ఉండే ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఇక్కడ. అదే విధంగా ఇంకా బుధుడు జన్మల్లో ఆయన కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. రాహువు శుభ ఫలితములు ఇవ్వజాలడు. ఇకపోతే శుక్రుడు శుక్రుడు మాత్రం ఒక్క గ్రహం అండి. ఈయన నెలంతా కూడా మధ్యలో వక్రించినప్పటికీ వ్యయంలో పడతాడు. ఏదేమైనప్పటికీ కూడా శుక్రుడు మాత్రం జన్మంలో ఉన్న వక్రంలోకి వెళ్ళినా కూడా సుఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే తృతీయంలో గురువు కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఎవరి సహాయ సహకారాలు ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, ఇంటి పక్కన కానీ ఎవ్వరు ఎక్కడ మనకి సహాయ సహకారాలు అందవు. తద్వారా కొంచెం ఈ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానంలో కుజుడు సంచారం జరుగుతోంది. ఈయన మనకి సంతానం మీద ఎక్కువ దుష్ప్రభావం చూపిస్తూ ఉంటాడు. చదువు విషయంలో వెనకబడిపోవటం, ఆటల మీద శ్రద్ధ ఎక్కువ పెట్టడం, గాయాలు చేసుకోవటం, శరీరానికి ఆటల్లో పడి కావచ్చు, లేకపోతే సైకిల్ మించి పడి కావచ్చు, ఈ విధంగా దెబ్బలు తగిలించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే సప్తమంలో కేతు, భార్యాభర్తల మధ్యన కీచులాట, అలాగే భాగస్వామ్యంలో ఎవరైనా కలిసి ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి ఏదో వ్యాపారం ఇంతంత పెట్టుకొని ఇంతంత డబ్బును పెట్టుకొని వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారం చేసే వారి మధ్యన కూడా వ్యాపారం సరిగా నడవక కానివ్వండి, ఈ కేతు ప్రభావం వల్ల కానివ్వండి, వ్యాపారం ముందుకు వెళ్ళదు. అక్కడి నుంచి కొంచెం విభేదాలు పొడచూపే అవకాశం కూడా కేతు వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇక ఈ విధమైనటువంటి గోచారం అంతా కూడా మనకి మీనరాశి వారికి కనబడుతోంది. మొత్తంగా చెప్పాలి అంటే ఈ పన్నెండు రాసుల్లో ఈ మీన రాశి వారికే ఎక్కువ బాగలేనిది. ఇందులో కేవలము ఒక్క శుక్రుడు మాత్రమే గోచరిస్తూ మనకు అనుకూలిస్తూ ఉన్నాడు. కాబట్టి మిగతా గ్రహాల అనుకూలత లేదు. కాబట్టి తప్పనిసరిగా వీరు ఈ నెల రోజులు కూడా ఈ నవగ్రహాలకు సంబంధించి జపం ఇంటి దగ్గరే చేసుకుంటారు, దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ ప్రదర్శనలే చేస్తారు. ఏదైనప్పటికీ చాలా ముఖ్యంగా తప్పదు, చేసుకున్నట్టయితే మన జీవితమే బాగుంటుంది. దానితో పాటుగా వీరికి సూచన ఏంటంటే ఆరవ తారీఖున వచ్చేటటువంటి ఈ శ్రీరామనవమి కానివ్వండి, తప్పకుండా వెళ్ళండి, చూడండి, ఆ దేవుని ప్రార్థించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షత శిరస్సును ధరించండి. అలాగే వీలుంటే సంకటహర చతుర్థి అని చెప్పేసి మనకి ఆ మనకి ఏ రోజున వస్తున్నది అంటే ఈ నెలలో ఇరవై రెండో తారీఖున వస్తుందండి, ఏప్రిల్ నెలలో. ఈ మనకు ఉన్నటువంటి ఈ గ్రహాల యొక్క కలిగే సంకటాలన్నీ కూడా దూరం చేసే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఈశ్వరాభిషేకం అనేటటువంటిది తీసుకున్నట్టయితే గ్రహాలను కూడా కాదని ముందుకు నడిపించగల శక్తి కలిగినటువంటి మహానుభావుడు ఈశ్వరుడు. మనకి మనకి పౌరాణికాల్లో చాలా ఉన్నాయి. మీ ఉదాహరణకి మార్కండేయుడే తీసుకోండి. ఆయనకి చావు నిర్ణయిస్తే కూడా సాక్షాత్తు యముడే వచ్చి ఆయన మరణ రోజున తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే అతను మార్కండేయుడు ఈశ్వరుణ్ణి శరణు వేడితే యముణ్ణి కూడా ధిక్కరించి ఆ కుర్రవాడిని బతికించి చిరాయం చేశాడు. ఆయన వయసు ఆయనకి ఇవ్వడం కాదు, మామూలుగా మనిషికి ఎంత వయసు ఉంటుందో అంత వయసు ఇవ్వడం కూడా కాదు, చిరంజీవత్వం ఇచ్చాడు. అంటే ఐదు మంది ఉన్నారు కదా పంచి చిరంజీవులు, అందులో ఒక ఆయన ఆ మార్కండేయుడు. అంతటి శక్తి కలిగినటువంటి ఆ ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి, సమస్త దోషాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడండి. శుభం.